కొండ ఎక్కుతుంటేనే గమనించండి చాలా మంది మనలో నడిచి వెళ్లిన వాళ్ళు కూడా ఉన్నారు నడిచి వెళ్లిన వాళ్ళకి అక్కడ ప్రత్యేకమైన దర్శనం ప్రత్యేకమైన సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు ఆ నడిచి వెళ్లే వాళ్ళకి బాగా అనుభవంలో ఉంటుంది బయలుదేరినప్పుడు మెట్టు పెట్టుకు నమస్కారం చేసుకుంటూ వెళ్ళినప్పటికీ ఒక ఇరవై ముప్పై అడుగులు పైకి ఎక్కగానే ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఇవన్నీ కొంచెం తగ్గుతాయి ఇదివరకు కనిపించినంత పెద్దగా చెట్లు కనపడవు అవన్నీ చిన్న మొక్కల్లా కనపడతాయి ఇదివరకు కనిపించినట్టుగా దుకాణాలు కనపడవు అవన్నీ చిన్న చిన్న అక్కిపెట్లు ఉంటాయి ఇంకొంచెం ఒక వంద అడుగులు ముందుకెళ్ళి ఆ పైన చూసామనుకోండి రహదారులన్నీ దారం పోగుల్లో ఉంటాయి మనుషులందరూ ఊరికే చిన్న చీమల బొమ్మల్లా కనపడతారు చివరికి స్వామివారి దగ్గరికి చేరుతున్నప్పుడు కనుక కొండ పైకి ఎక్కాక కాసేపట్లో స్వామి దర్శనం అవుతుంది అనగా కిందకి చూస్తే అసలు కింద ప్రపంచం ఏమీ కనపడదు పూర్తిగా సూక్ష్మైపోతుంది అంటే భగవంతుడికి మనం చేరువవుతున్న కొద్దీ లౌకిక విషయాలు చాలా చిన్నవై పీలికలై పిపీలికలు అయిపోతాయి అది భగవద్ అనుభూతి అది భగవద్ అనుభూతి అంటే